మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
వ్యవసాయ సీజన్ పూర్తయ్యే వరకు యూరియా సరఫరాపై జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు ప్రత్యేక దృష్టి సారించి నిశితంగా పర్యవేక్షణ చేయాలని రాష్ట్ర ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. మంగళవారం మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఉమ్మడి జిల్లాకు చెందిన జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు, జిల్లా వ్యవసాయ అధికారులు, సహకార శాఖ అధికారులతో ఉమ్మడి జిల్లాలో జిల్లాల వారీగా యూరియా లభ్యత, సరఫరా, ఇండెంట్ ఎంత అవసరం సమీక్షించారు. సమావేశంలో ఎమ్మెల్సీ కూచుకుళ్ల దామోదర్ రెడ్డి, దేవరకద్ర శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి, కల్వకుర్తి శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణరెడ్డి, అచ్చంపేట శాసనసభ్యులు చిక్కుడు వంశీకృష్ణ, నాగర్ కర్నూలు శాసనసభ్యులు కూచుకుళ్ల రాజేష్ రెడ్డి, గద్వాల శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, మహబూబ్నగర్ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాస్ రెడ్డి, నారాయణపేట శాసనసభ్యులు చిట్టం పర్ణికారెడ్డి, వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి, డీసీసీబీ చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డిలు పాల్గొన్నారు. సమావేశంలో ఉమ్మడి జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు జిల్లాల వారీగా పంటల సాగు అంచనా, సాగు అయిన పంటల వివరాలు, యూరియా ఇండెంట్, స్టాక్ లభ్యత, సరఫరాపై తీసుకున్న చర్యలు వివరించారు.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా గౌరవ శాసనసభ్యులు, కలెక్టర్లు, ఎస్పీలతోటి ఈ యొక్క ఫర్టిలైజర్, యూరియా ఫర్టిలైజర్ పంపిణీకి సంబంధించి సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. వాస్తవ పరిస్థితి ఏంటంటే, రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి యూరియా సుమారుగా తొమ్మిది లక్షల మెట్రిక్ టన్స్ రావాల. సో దానికి కాను మనకు సప్లై అయినటువంటిది ఐదు లక్షల డెబ్బై రెండు వేల మెట్రిక్ టన్నులే. అంటే సుమారుగా మూడు లక్షల మెట్రిక్ టన్స్ సుమారు సుమారుగా షార్టేజ్. మూడు లక్షల మెట్రిక్ టన్స్లు అంటే సుమారుగా టెన్ టన్స్ పర్ ట్రక్ అనుకుంటే ముప్పై వేల లారీలు, అంటే కోట్ల బస్తాలు కేంద్రం నుంచి రాని కారణంగా కొంత సమస్య వచ్చింది. అయితే ఇప్పుడు వచ్చిన దాంట్లో కూడా రెండవది ఒక ప్రచారం ప్రచారం అంటే యాక్చువల్లీ రిక్వైర్మెంట్ అనేది మనకు నెక్స్ట్ డిసెంబర్ దాకా ఉంటుంది, నవంబర్ దాకా ఖరీఫ్ కావచ్చు, ఆ తర్వాత డిసెంబర్, ఇంకా టైం ఉంది. ఇగో చర్చ కారణంగా ఏదో దొరకదేమో అనేటువంటి పరిస్థితి కూడా వాతావరణం వచ్చిన కారణంగా కూడా కొంత ఇబ్బందులు, అంటే అడ్వాన్స్గా తీసుకుపోవడం, ఎక్కువ తీసుకుపోవడం రకరకాల జరుగుతూ ఉంది. సో రైతాంగం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అటు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, సంబంధిత వ్యవసాయ శాఖ మంత్రి గారు, క్యాబినెట్ మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి తెప్పించి ఏర్పాటు చేస్తాను. వచ్చిన దాన్ని కూడా యూరియా కూడా ఎక్కడ అక్కడ కూడా కొన్ని వార్తలు పడతా ఉన్నాయి, ఎక్కువ రేటుకు అమ్ముతా ఉన్నారని, అదేంటి ఆ ప్రైవేట్ షాపుల్లో గ్రాన్యూల్స్ కొంటేనే యూరియా బస్తాం ఇస్తామని ఇట్లా జరుగుతూ ఉంది రకరకాల. సో అందుకనే ఈ సమీక్షా సమావేశంలో కలెక్టర్లకు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడ అది ప్రైవేట్ షాప్ అయినా సొసైటీ అయినా ఎక్కడ కూడా ఒక్క రూపాయి ఎక్కువ రేటుకు అమ్మకుండా స్టాకు హోల్డింగ్ చేసి దాచిపెట్టే కార్యక్రమం చేయకుండా ఉండడం కోసం ప్రతి షాపు దగ్గర ప్రభుత్వ అధికారుల్ని అక్కడ ఉంచేటువంటి ఏర్పాటు చేయడానికి చెప్పడం జరిగింది. జిల్లాలోని ఇతర డిపార్ట్మెంట్లో ఉన్న స్టాఫ్ను కూడా తీసుకొని ప్రతి షాపు దగ్గర ప్రభుత్వ ఉద్యోగులు ఉంచాలా. షాపు తెరిచినప్పటి నుంచి షాపు మూసేంత వరకు వచ్చినటువంటి ఎవరు కూడా ఇబ్బంది పడకుండా చేసేటువంటి ఏర్పాటు ఒకటి చేస్తూ ఉన్నాం. రెండవది, వీలుంటే వర్కౌట్ చేయమని చెప్పడం జరిగింది. ఈ యొక్క మండల కేంద్రంలోనే కాదు, గ్రామాలకు కూడా పంపించేటువంటి అవకాశం కూడా వర్కౌట్ చేయమని చెప్పడం జరిగింది. అంటే రైతాంగం వచ్చి నిలబడేసి క్యూలో పడాల్సిన అవసరం లేకుండా, దానితో కొంత కొంత రాజకీయం కూడా కొంత నడుస్తూ ఉంది. సో వీటన్నిటికి ఫుల్ స్టాప్ పెట్టడం కోసం ఒకటి ప్రభుత్వ అధికారులు ప్రతి షాపు దగ్గర ఏర్పాటు చేసే ఉంచేట్టు కార్యక్రమం చేసి కరెక్ట్ రేటుకి అమ్మేటట్టుగా, అందులో ప్రైవేట్ వాళ్ళు షాప్స్ దాచిపెట్టుకునే పరిస్థితి రాకుండా ఏర్పాటు చేసే కాదు. దానికి ఎస్పీలు కూడా పిలిచి వాళ్ళకు అవసరమైన సపోర్టు రెవెన్యూ వాళ్ళకు వాళ్ళు కూడా సపోర్ట్ చేయమని చెప్పడం జరిగింది. సో ఇవన్నీ కలిపి ఇలా మొత్తంగా యూరియా కొరత ఉండదు, రెగ్యులేట్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. అంటే సరఫరాను సక్రమంగా చేసి ఈ భయాన్ని తొలగించే కార్యక్రమం. దాని మూలంగా కూడా కొంత ఏదో జరుగుతుందేమో, ఇంకా రాదేమో, ఐదు ఎకరాలు పది ఎకరాలు మాకు దొరకదు, అందరికీ దొరుకుతుంది, ఆందోళన పడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ ఏర్పాటు చేసే కార్యక్రమం చేయడం జరిగింది. ఇందులో అందరు గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, అట్లాగే సింగిల్ విండో సొసైటీ అధ్యక్షులు అందరూ ఇందులో పాల్గొనడం జరిగింది. రైతాంగం ఆందోళన పడవద్దు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఉన్నదానిలో సక్రమంగా పంపిణీ చేసే కార్యక్రమం చేసి ఒక రూపాయి కూడా ఎక్కువ అమ్మకుండా చేసే కార్యక్రమం చేస్తాం. రెండోది కూడా చెప్పిన ఇంకోటి, ఎక్కడైనా ఎవరైనా ప్రైవేటు వాళ్ళు అధిక ధరలకు అమ్మినా, ఈవెన్ దాన్ని స్టోరేజ్ చేసి దాచిపెట్టినా వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకున్న పద్ధతిలో వాళ్ళకు శిక్ష పడేదాకా ఎస్పీలు, కలెక్టర్లు ప్రతి నెల కూడా దాని మీద మానిటర్ చేస్తూ చేసేట్టు కార్యక్రమం చెప్పడం జరిగింది. అది ఫర్టిలైజర్ అయినా లేదంటే బోగస్ సీడ్ అమ్మినా వాటిపైన కూడా కఠిన చర్యలు తీసుకున్నటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. రైతులు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఈ ప్రభుత్వం ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్ని చేయాలనో అన్ని చేసే ప్రయత్నం చేస్తాను. కేంద్ర ప్రభుత్వం పైన ఇప్పటికి చాలా సందర్భాలు కలవడం జరిగింది. ప్రధానమంత్రి కూడా ఒత్తిడి తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా చేస్తా ఉన్నాం. డెఫినెట్గా రైతాంగం ఇబ్బంది లేకుండా చేసి ఏర్పాటు చేస్తామని మనం చేస్తాం.
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.